వేసవికాలంలో కిడ్నీలు ఆరోగ్యంగా ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి డాక్టర్ గారు?
సో ఇప్పుడు చాలామంది ప్రేక్షకులు అడుగుతుంటారు, సమ్మర్ వస్తుందండి, ఎంత వాటర్ తాగాలి, కిడ్నీని మనం ఎలా పరిరక్షించుకోవాలి? ఓకే, వాటర్ ఇంటేక్ అంటే నీళ్లు తాగడం అనేది అతి ముఖ్యమైన కార్యక్రమం. ఎందుకంటే ఎంత వాటర్ తాగుతామో ఆ వాటర్లోంచే కిడ్నీలోకి వెళ్ళి కిడ్నీ వ్యర్థ పదార్థాలని బయటికి తోయడానికి ఉపయోగపడుతుంది. సో మనం ఎంత వాటర్ తాగాలి? కొంతమంది 1 లీటర్ తాగుతారు, కొంతమంది 10 లీటర్లు తాగే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ రెండిట్లో ఏది కరెక్ట్ కాదండి. మనము పనిచేసే వాతావరణము, మన తీసుకునే ఆహారము, మన శరీర తత్వంని బట్టి మనము వాటర్ ఇంటేక్ అనేది నిర్ణయించడం జరుగుతుంది. ఇది సాధారణ ప్రేక్షకులకి, అంటే నేను చెప్పేది కిడ్నీ జబ్బులు, గుండె జబ్బులు, లివర్ ప్రాబ్లమ్స్ లేనటువంటి ప్రేక్షకులకి రోజు 3 నుంచి 4 లీటర్ల నీళ్లు తీసుకుంటే సరిపోతుంది. అంటే 3 to 4 litres of water is good enough మన కిడ్నీస్కి. ఎక్కువ తాగితే ఏమవుతుంది అని చాలామంది అడుగుతారు, సార్ నేను 10 లీటర్లు తాగుతాను ఏమవుతుంది? 10 లీటర్లు తాగొచ్చు, కిడ్నీ ఏం చేస్తుంది, ఆ ఉన్న వాటర్ మొత్తాన్ని బయటికి యూరిన్ రూపంలో తోసేస్తుంది, అనగా డైల్యూటెడ్ యూరిన్ బయటికి వస్తుంది. డైల్యూటెడ్ యూరిన్తో వచ్చేటువంటి ముఖ్యమైన సమస్య ఏంటంటే దాంతోపాటు సోడియం లాస్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే శరీరంలో సోడియం తగ్గిపోతుందో అప్పుడు దానివలన ఆరోగ్యపరమైన సమస్యలు వచ్చేదానికి కూడా కొంత అవకాశము ఉంటుంది. కాబట్టి ఎక్కువ వాటర్ అనగా 4 లీటర్లకు మించి వాటర్ తాగడం వల్ల ఎక్కువ ఉపయోగం లేదు. తద్వారా మనకి రోజు 1 లీటర్ నుంచి లీటర్న్నర అంటే 1.5 లీటర్ వరకు యూరిన్ వచ్చే విధంగా చూసుకుంటే సరిపోతుంది. సో 1 to 1.5 litre urine వచ్చే విధంగా మన వాటర్ ఇంటేక్ ఉండాలి. బాగా ఎండలేకపోయినాము, లేదా క్రికెట్ ఆడుకున్నాము, ఎండల్లో అవుట్డోర్ గేమ్స్ ఆడినాము, స్పోర్ట్స్ ఆడినాము, అప్పుడు వాటర్ కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఆ ఎక్కువ వాటర్తో పాటు మనం ఎలక్ట్రోలైట్స్ కూడా రీప్లేస్ చేసుకోవాలి. ఎప్పుడైతే ఎండల్లో మనం ఎక్కువ తిరిగి చెమట రూపంలో మనకి వాటర్ బయటికి పోతుందో, చెమటతో పాటు ఉప్పు అనగా సాల్ట్ బయటికి పోతుంది. కాబట్టి మనము ఉత్త వాటర్ తాగడం వల్ల ఈ సాల్ట్ రీప్లేస్ అవ్వదు. So there will be salt deficiency. ఎండల్లో తిరిగే వాళ్ళు, స్పోర్ట్స్ మెన్, ఎక్కువ ఎండల్లో సమ్మర్లో ఆటలాడే వాళ్ళు వాటర్తో పాటు సాల్ట్, సోడియం కూడా రీప్లేస్ చేసుకోవాలి. తద్వారా శరీరానికి పూర్తిగా ఆరోగ్యంగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. లేదంటే సోడియం డెఫిషియన్సీ వస్తుంది. సో వాటర్ ఇంటేక్ అనేది మీకు ఇప్పుడు చెప్పాను, 2 నుంచి 4 లీటర్లు.